పంతొమ్మిదేళ్ల క్రితం నాటి ముంబై రైళ్లలో పేలుళ్ల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో శిక్ష పడిన పన్నెండు మందిని నిర్దోషులుగా ప్రకటిస్తూ బాంబే హైకోర్టు సంచలన తీర్పిచ్చింది. వారు దోషులు అని నిరూపించడంలో ప్రాసిక్యూషన్ పూర్తిగా విఫలమైనందున వారిని నిర్దోషులుగా తేల్చినట్లు తీర్పు వెలువరించింది. వెంటనే వారిని విడుదల చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇందులో మరణశిక్ష పడ్డవాళ్లు కూడా ఉన్నారు.
దాదాపు రెండు దశాబ్దాల క్రితం రెండు వేల ఆరులో నూట ఎనభై మందికి పైగా పొట్టన పెట్టుకున్న ముంబై రైళ్ల పేలుళ్ల ఘటనలో బాంబే హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. ఈ కేసులో శిక్ష అనుభవిస్తున్న నిందితులందరినీ నిర్దోషులుగా హైకోర్టు ప్రకటించింది. వారు దోషులని నిరూపించడంలో ప్రాసిక్యూషన్ పూర్తిగా విఫలమైందని జస్టిస్ అనిల్ కిలోర్, జస్టిస్ శ్యామ్ చందక్తో కూడిన ధర్మాసనం పేర్కొంది. నిందితులు నేరం చేశారని నమ్మడం కష్టమని వివరించింది. అందువల్ల దిగువ కోర్టు విధించిన శిక్షలను రద్దు చేస్తున్నట్లు బాంబే హైకోర్టు వ్యాఖ్యానించింది. నిందితులను దోషులుగా ప్రకటించడంలో ట్రయల్ కోర్టు లోపభూయిష్టంగా వ్యవహరించిందని ఉన్నత న్యాయస్థానం అభిప్రాయపడింది. నిందితులంతా ఏ ఇతర కేసుల్లోనూ లేకపోతే వెంటనే వారిని విడుదల చేయాలని ఆయా జైళ్ల శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు తీర్పు తర్వాత వివిధ జైళ్ల నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు ముందు హాజరైన దోషులు తమ న్యాయవాదులకు కృతజ్ఞత తెలిపారు. ఈ తీర్పుతో నాటి ఘటనపై దర్యాప్తు చేసిన మహారాష్ట్ర ఉగ్ర నిరోధక సంస్థకు ఎదురు దెబ్బ తగిలినట్లయింది. రెండు వేల ఆరు జులై పదకొండున ముంబైలోని లోకల్ రైళ్లలో దుండగులు వరుస బాంబు పేలుళ్లకు పాల్పడ్డారు. ఈ మారణ హోమంలో నూట ఎనభై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోగా మరో ఎనిమిది వందల మందికి పైగా పౌరులు గాయపడ్డారు. ఈ ఘటనపై సుదీర్ఘ దర్యాప్తు అనంతరం రెండు వేల పదిహేను అక్టోబర్లో ప్రత్యేక కోర్టు పన్నెండు మంది నిందితులను దోషులుగా తేల్చింది. వీరిలో ఐదుగురికి మరణశిక్ష, మిగతా ఏడుగురికి జీవిత ఖైదు విధిస్తూ తీర్పు వెలువరించింది. దోషుల్లో కమల్ అన్సారీ అనే వ్యక్తి రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ కారణంగా నాగపూర్ జైల్లో మృతి చెందాడు. ప్రత్యేక కోర్టు ఇచ్చిన తీర్పుపై దోషులు హైకోర్టును ఆశ్రయించారు. వాటిని సవాల్ చేస్తూ మహారాష్ట్ర ప్రభుత్వం కూడా పిటిషన్ దాఖలు చేసింది. రెండు వేల పదిహేను నుంచి ఈ అంశం ఉన్నత న్యాయస్థానంలో పెండింగ్లో ఉంది. దీనిపై అనేక అభ్యర్థనల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జులైలో రోజువారీ విచారణ నిమిత్తం ప్రత్యేక బెంచ్ను హైకోర్టు ఏర్పాటు చేసింది. అప్పట్నుంచి విచారణ జరిపిన ధర్మాసనం ఆ పన్నెండు మందిని నిర్దోషులుగా ప్రకటిస్తూ ఇవాళ్ల కీలక తీర్పు వెలువరించింది.